నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా జగనన్న తోడు లబ్ధిదారుల స్పందన. నా పేరు అమ్ములు, నేను యోగి మల్లవరంలో నివసిస్తున్నాను. మహాలక్ష్మి సంఘంలో సభ్యురాలుగా ఉన్నాను. నేను ఫ్యాన్సీ షాప్ను నడుపుతూ వచ్చిన ఆదాయంతో కుటుంబాన్ని పోషిస్తున్నాను. ఝాన్సీ షాప్ ద్వారా వచ్చిన ఆదాయం మా కుటుంబానికి సరిపోయేది కాదు. అలాంటి పరిస్థితిలో మొదటిసారిగా జగనన్న తోడు పథకం ద్వారా 10,000 రూపాయలు లబ్ధి పొందాను. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు జగనన్న తోడు పథకం ద్వారా వచ్చిన సొమ్ము ఫ్యాన్సీ షాపు ఉపయోగపడడం వల్ల నాకు రోజుకి 3000 రూపాయల చొప్పున ఆదాయం వస్తున్నది. ఈ షాప్ను నడపడానికి గతంలో అధిక వడ్డీలకు డబ్బులు తీసుకోవడం జరిగేది. ప్రస్తుతం వడ్డీ భారం లేని జగనన్న తోడు పథకం ద్వారా 10,000 రూపాయలు లబ్ధి పొందాను. జగనన్న తోడు పథకం మాత్రమే కాకుండా నేను అమ్మఒడి డబ్బులను, పాప చదువుకు రుణమాఫీ ద్వారా వచ్చిన డబ్బులు షాపుకు ఉపయోగించుకోవడం వల్ల నా ఆదాయం ఎప్పుడు కూడా పెరగడం వల్ల కుటుంబాన్ని బాగా చూసుకోగలుగుతున్నాను. మా కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎప్పుడూ రుణపడి ఉంటాను. నా పేరు స్వప్న, నేను తిరుపతి యోగి మల్లవరంలో నివసిస్తున్నాను. స్పందన సంఘంలో సభ్యురాలుగా ఉన్నాను. మాది పేద కుటుంబం. నేను టైలరింగ్ చేసుకుంటూ మా పిల్లలను చదివించుకుంటున్నాను. గతంలో టైలరింగ్ కోసం అధిక వడ్డీలతో డబ్బులు తీసుకొని సరైన ఆదాయం రాక చాలా ఇబ్బంది పడేవాళ్ళము. తర్వాత జగనన్న తోడు పథకం ద్వారా 10,000 రూపాయలు లబ్ధి పొంది ఆ సొమ్ముతో టైలరింగ్ను ఇంకా బాగా చేసుకుంటున్నాను. జగనన్న తోడు పథకం ద్వారా ఈ టైలరింగ్ ద్వారా రోజుకు 3000 ఆదాయం రావడంతో పిల్లలను బాగా చదివించుకొని కుటుంబాన్ని మంచిగా పోషించుకోగలుగుతున్నాను. తోడు పథకం ద్వారా అందిస్తున్న జగనన్నకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు సుమా, నేను తిరుచానూరులో నివాసిస్తున్నాను. నేను వందన మహిళా సంఘంలో సభ్యురాలుగా ఉన్నాను. నేను ఇస్త్రీ చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాను. ఒకప్పుడు ఇస్త్రీ చేసుకోవడం కోసం 5-10 రూపాయలకి వడ్డీని రుణం తీసుకుని దానికి వచ్చిన ఆదాయం వడ్డీలకే సరిపోయేది. జగనన్న తోడు పథకం ద్వారా 10,000 రూపాయలు నా వ్యాపారానికి ఆసరాగా ఉండడం వల్ల వచ్చే ఆదాయం 1000 రూపాయలు బ్యాంకుకు కట్టినా మిగిలిన డబ్బులు ఇంటి ఖర్చులకు ఉపయోగిస్తున్నాను. ఇది వ్యాపారులను మహిళా చిరు వ్యాపారులుగా మార్చి మహిళలను ఆర్థికంగా ఆదుకుంటూ మహిళలందరినీ ముందుకు నడిపిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
చేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఎప్పటికప్పుడు ఇది 8వ విడత కింద వాళ్లకు ఇంట్రెస్ట్ రీయింబర్స్మెంట్ అనేది ఇప్పుడు జరిగింది. అదేవిధంగా కొత్తగా కూడా లోన్స్ 10,000 రూపాయల లోన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం మన జిల్లాలో 71 లక్షలు ఈరోజు మనము వాళ్ళ అకౌంట్స్లోకి ఎవరైతే సక్రమంగా కట్టి ఉంటారో వాళ్ళందరికీ కూడా అకౌంట్స్లోకి ఈరోజు సీఎం గారు వేయడం జరిగింది.